హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు పాతకాలం నుండి బావి, మరి అక్కడ నీళ్ళు ఎలా పెట్టేవాళ్ళు ఏంటి అన్నది ఇప్పుడు మీకు చూపెడతాను, చూద్దాం. ఓకే, ఇక్కడ బావి కట్ట దగ్గరే ఏమేమన్నా చెట్లు ఉన్నాయా, పండ్లు చెట్లు అవన్నీ కూడా మీకు చూపెడతాను, చూడండి. ఓకే, అప్పట్లో ఈ బోర్లు అవి తక్కువ, అసలు వేసేవాళ్ళు కాదు, కరెంటే ఉండేది కాదు చాలా లేకి. అప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే ఇంజ ఇంజన్లు ఉండేవి, మోటార్లు ఉండేవి. ఆ ఇంజిన్ తర్వాత మళ్ళీ మోటార్లు వేసారు కరెంట్ వచ్చిన తర్వాత. అవన్నీ మీకు ఇప్పుడు చూపెడతాను, చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మోటార్ ఇక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇది మోటరు చూడండి, ఇదిగో పైపు. ఇంతకుముందు ఏంటంటే ఇక్కడ ఉండేది ఇంజను, ఇంజన్ మామూలుగా చక్రాలు ఆడే ఇంజను. ఇప్పుడు గాలి పంపుల దగ్గర ఉంటుంది చూసారు ఇంజను, బండ్లకు బైకులకు కానీ లారీలకు ఇప్పుడు పంచర్ వేసే దగ్గర గాలి పంపు ఉంటుంది ఇంజను. అదే ఇంజన్ ఇక్కడ ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు వాటికి వాడుతున్నారు దాన్ని చూడండి. ఇది అది అది తీసేసిన తర్వాత కరెంట్ వచ్చినాక ఈ మోటార్లు పెట్టారు చూడండి ఫ్రెండ్స్. పోతే ఇది ఒక బావి చూడండి, ఇది బావి, యాప చెట్టు ఉంది అంచున, రెండు యాప చెట్లు, ఇది ఇది ఒక ఇది ఒకటి, మూడు యాప చెట్లు, ఇంకొక ఎల్తర చెట్టు ఉంది బావి అంచు గరుచుకొని. అలాగే ఆ పక్క నుంచి ఇటు దిగడానికి మెట్లు, దీన్ని నరవలు అంటారు. ఈ నరవ చూడండి, ఆ రోజుల్లో ఇది బావి చూడండి. నీళ్ళు ఇప్పుడు కూడా కొద్దిగా ఉన్నాయి. అప్పట్లో అక్కడ స్టెప్ ఉంది, స్టెప్స్ మూల మూల ఉంది కదా, ఆ మూల దగ్గరకు ఉండేవి నీళ్ళు. ఇంకా వర్షాలు పడితే ఇంకా పైకి వచ్చాయి అన్నమాట. ఈ నీళ్ళన్నీ కూడా పది ఎకరాలకు సరిపోయే ఉండేది బావిలో నీళ్ళు. అప్పుడు నా బాల్యంలో చిన్నప్పుడు ఇక్కడే నేను ఇంజిన్ దగ్గర, ఈ ఇంజిన్ దగ్గర ఉండేవాడిని నేను. ఇక్కడ ఉండి మా నాన్నగారు అక్కడ నీళ్ళు కడుతూ ఉంటాడు, నీళ్ళు పెడుతుంటాడు కయ్యల కయ్యలకి. నేను ఇక్కడ ఆపమన్నప్పుడు ఆ ఇంజిన్ ఆఫ్ చేసేవాడిని. ఒక ప పదిహేను వయసు అప్పుడు అనుకోండి ఫ్రెండ్స్. ఎంతో తీపి జ్ఞాపకాలు అవన్నీ ఆ రోజుల్లో. ఇప్పుడు అది అంతా కూడా చేయలేక, నీళ్ళు లేక, అది చూసారుగా బావిలో నీళ్ళు లేవు. ఒకసారి బోరు వేయించాము, ఆ బోరులో నీళ్ళు పడలేదు. ఇంకా మనం ఇంకా వదిలేసాము, కొంత అలాగే ఉంది, కొంత చేస్తున్నాము. అదే వర్షాలు పడితే పండుద్ది, లేకపోతే ఇంకంత దే అదంతా దే దేవుడి చిత్తం అనమాట. మనం అనుకున్నట్లు పండదు. నీళ్ళు కానుంటే నమ్మకం, ఇంకా కరెక్ట్గా పండియవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇదిగో అక్కడ గూడు కూడా ఉంది, పిచ్చుక గూడు చూడండి. నాటి బావిలో ఉండే చెట్టుకు చిన్న పిచ్చుకలు గూళ్ళు పెట్టుకున్నాయి చూడండి. బావి అప్పట్లో ఈ బావి ఇదంతా మనుషులే తవ్వేవాళ్ళు ఇది, ఈ బావిని కూడా. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇది మోటార్ పైపు, ఇక్కడ నుంచి పైపు కిందకు ఉంటుంది, ఆ పైపులో ఉండి నీళ్ళు వస్తాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ ఒక బలుసు చెట్టు ఉంది. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ కాయలు కూడా చూపెడతాను. ఇది ఇక్కడ మా వైపు గారు ఇక్కడ కూకొని ఉంది, తోడుగా వచ్చింది అనమాట. ఇది నీళ్ళ బాటలో ఏమి ఇక్కడనే కూకుంది నేను వీడియో తీస్తుంటే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బలుసుకాయల చెట్టు చూద్దాం. ఓకే చూడండి, ఇదిగో చూడండి, ఎన్ని కూడా బలుసుకాయలు ఎలా ఉన్నాయి చూడండి. సూపర్గా చెట్టు నిండా ఆకుల కంటే కాయలే ఎక్కువగా ఉన్నాయి చూడండి. ఇవి దోర దోర కన్ను కాయలు అనమాట. ఇవి అదే పండ్లు కానీ మాగితే ఎంతో రుచిగా ఉంటాయి. నేను నెక్స్ట్ వచ్చిందంటే రెండు మూడు రోజుల తర్వాత పండ్లు పండితే పండినాక పండ్లు కాసిన వీడియో ఒకటైనా పెడతాను. ఈ కాయలు ఎలా ఉంటాయో పూర్తిగా రెడీ అయితే మీకు చూపెడతాను చూడండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఈ ఎల్లో కలరు పచ్చగా పసుపు పచ్చగా ఉన్నాయన్నీ కూడా బలుసు పండ్లు చూడండి కదా ఫ్రెండ్. అలాగైతే నా బైకు రెండు వేల పద్దెనిమిదిలో కొన్నాను. మనం ఇప్పుడు బలుసుకాయల చెట్టు చూసాం కదా, చూడండి కలివికాయల చెట్టు ఇది చూడండి. చూడండి కలివికాయలు చూడండి, బాగా కలివికాయలు ఎంతో. ఇవి కూడా ఇంకా పండలేదు, పచ్చిగానే ఉన్నాయి చూడండి. అలాగే ఇక్కడ బలుసుకాయలు కలివి చెట్టు కూడా ఉంది. ఇవన్నీ కూడా జంకులు, దీన్ని జంకు అంటారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ చంటి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా ఎండకు కష్టపడి ఈ వీడియో తీస్తున్నాను. మరి మీరు ఈ చంటి ఛానల్ ఆదరిస్తారని కోరుకుంటూ వీడియోను ముగిస్తున్నా. Okay, bye.